Hi hello welcome to box office. This is Tejaswi. Manchu Vishnu dream project Bhakta Kannappa. ఈ సినిమా కథపై పదేళ్ల నుంచి కసరత్తు చేస్తూనే ఉన్నాడు. ముఖేష్ కుమార్ సింగ్ ఈ మూవీకి డైరెక్టర్. ఈ మూవీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించారు. ఇంకా చెప్పాలంటే విష్ణు మార్కెట్ను మించి వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఈ సినిమాను నిర్మించారు. భారీ తారాగణం, భారీ బడ్జెట్తో రూపొందిన కన్నప్ప సినిమా ఈ నెల ఇరవై ఏడున భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ మూవీలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ముఖ్య పాత్ర పోషించాడు. సరే, మరి ప్రమోషన్స్కు ప్రభాస్ వస్తాడా రాడా? విష్ణు ఏమంటున్నాడు? ఏం జరగనుంది? కన్నప్ప సినిమాను అమెరికాలో మంచు విష్ణు బాగా ప్రమోట్ చేస్తున్నాడు. ఇటీవల రోడ్ షోలతో ఈ మూవీపై మరింతగా హైప్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఈ మూవీ టీం ఇండియాలో కూడా ప్రమోషన్స్లో స్పీడ్ పెంచింది. ఈ సినిమాలో అక్షయ్ కుమార్ శివుడిగా, మోహన్ లాల్ కిరీటాగా, ప్రభాస్ రుద్రగా నటించారు. కన్నప్ప ప్రమోషన్స్లో భాగంగా భారీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరగనుంది. అలాగే అక్షయ్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అలాగే కొచ్చిలో మోహన్ లాల్ మీడియా మీట్ నిర్వహించి సినిమా గురించి ఆసక్తికర విషయాలను తెలపనున్నారు. ఇదిలా ఉంటే కన్నప్ప ప్రమోషన్స్లో ప్రభాస్ పాల్గొంటాడా లేదా అనేది హాట్ టాపిక్ అయింది. ఈ సినిమాలో ప్రభాస్ ముఖ్య పాత్ర పోషించడమే గొప్ప విషయం. కారణం ఏంటంటే ప్రభాస్ ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాడు. తను ఒప్పుకున్న సినిమాలకు డేట్స్ ఇవ్వడానికి టైం కుదరడం లేదు. అలాంటిది కన్నప్ప సినిమాలో ముఖ్య పాత్ర చేయడం అంటే మామూలు విషయం కాదు. మోహన్ బాబుతో ఉన్న అనుబంధం కారణంగా ఈ సినిమాలో నటించేందుకు డార్లింగ్ ప్రభాస్ ఓకే చెప్పాడు. అయితే ఇప్పుడు ప్రభాస్ను ప్రమోషన్స్కు తీసుకువస్తాను అంటున్నాడు మంచు విష్ణు. నార్త్లో కానీ సౌత్లో కానీ చేసే ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్రభాస్ను తీసుకొస్తానని మంచు విష్ణు చాలా గట్టిగా చెబుతున్నాడు. ప్రభాస్ ఇటీవల ఇటలీ నుంచి ఇండియాకు వచ్చాడు. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab, Fauji సినిమాల షూటింగ్స్లో బిజీగా ఉన్నాడు. దీంతో కన్నప్ప ప్రమోషన్స్కు టైం ఇస్తాడా అనేది ఆసక్తిగా మారింది.